27 ఇయర్స్ భగవద్గీత అంటే ఏమో తెలియదు నాకు. భగవద్గీత పేరు విన్నాను అంతే, కానీ నా ప్రపంచంలో ఎవరు భగవద్గీతను మాట్లాడిన వాళ్ళు కూడా లేదు. ఇక్కడే పుట్టినాను, 10 కిలోమీటర్లు ఇక్కడి నుంచి, ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను. కానీ ఒక్క మనిషి కూడా నా దగ్గరికి వచ్చి భగవద్గీత ఉంది, శాస్త్రం ఉంది అని చెప్పిన వాళ్ళు లేరు. నాకు తెలిసి నేను రాజసికము తామసికం తప్ప ఎప్పుడు సత్వగుణం ఎరగను. ఎప్పుడు నిద్రపోవడం, మధ్యాహ్నం 1 గంట వరకు నిద్రపోవడం, మళ్ళీ నైట్ అంతా అవుట్ చేయడం, బయట తిరగడం, ఇవే తెలుసు నాకు. భగవద్గీత ఉంది, శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి, ఇవి ఏం తెలియదు. ఇలా బతుకుతూ ఉన్న నాకు మా నాన్న పెళ్లి చూపులు తీసుకెళ్ళినాడు. పెళ్లి చూపులు తీసుకెళ్తే మా మామయ్య ఫస్ట్ అడిగిన క్వశ్చన్ నన్ను ఏమంటే, సంధ్యావందనం చేస్తావా అని అడిగినాడు. మనకి జీవితంలో చేసింది లేదు, అసలు ఆ పేరు కూడా వినింది లేదు ఎప్పుడు. నాకు తెలియదు, నేర్చుకొని మీరు చెప్తే చేస్తాను అని చెప్పినాను. ఇలాగే చెప్పినాను. సరే, దేవుడు అనుగ్రహం వల్ల పెళ్ళి అయితే కుదిరింది, పెళ్ళి అయింది, అమ్మాయితోనే పెళ్ళి అయింది. ఆ అమ్మాయి పిహెచ్డి చేయింది, సాంస్క్రిట్లో గోల్డ్ మెడల్ తీసుకోంది. ఆ అమ్మాయితో పెళ్లి కుదిరింది, పెళ్ళి అయింది నాకు. తర్వాత నాకు దేవుడి గురించి నేను విన్నది ఏమంటే, నా ఫ్రెండ్స్ ఎంత దేవుడిని ఎట్లా మొక్కేవాలంటే ఒక బిజినెస్ డీల్ లాగా, స్వామి ఈరోజు నాకు 1,00,000 రూపాయలు నీకు 10,000 ఇస్తా, నీకు ఉండిలే ఎంత పొరుగు దండాలు పెడితే, ఇవి తప్ప దేవుడు అంటే ఏమి తెలుసుకున్న వాళ్ళు ఎవరు లేదు, నాకు చెప్పిన వాళ్ళు కూడా లేదు. నేను ఆ మార్గంలో లేదు. నాకు ఎప్పుడు డబ్బులు సంపాదిద్దాము, కార్లు కొందాము, దీంట్లో ఆనందం ఉంది అనుకున్నా, లేదా గోవా పోదాము, లేదా ఇంకో చోటుకు పోదాము, ఇంకో చోటుకు పోదాము, వీటిలోనే ఆనందాన్ని ఉందనుకో నేను తిరుగుతూ ఉన్నాను.
అదే కదా.
తిరుగుతూ ఉంటే వీళ్ళు ఫస్ట్ నా భార్యతో మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి శాస్త్రం గురించి అడిగినాను. శాస్త్రం గురించి అడిగినానంటే వీళ్ళు ఎప్పుడు పొద్దున్నే లేస్తే సంధ్యావందనం చేస్తుంటారు మా మామయ్య, అది నేను చూస్తూ ఉంటాను. మళ్ళా ఉపన్యాసాలు వింటూ ఉంటారు, మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ సంధ్యావందనం చేస్తూ ఉంటారు. ఇవన్నీ చూసి నేను ఏంది వీళ్ళు ఇట్లున్నారు అంటే వీళ్ళు చూసి నేను నవ్వుకున్నాను. నన్ను చూసి యాక్చువల్గా వాళ్ళు నవ్వుకోవాలి, నన్ను కాదు ప్రపంచాన్ని చూసి నవ్వుకోవాలి యాక్చువల్గా వేదాంతం. కాకపోతే నన్ను చూసి వాళ్ళని చూసి నేను నవ్వుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో నవ్వుకునేవాడిని. తర్వాత మా వైఫ్ని ఎడకారంగానే క్వశ్చన్లు అడిగేవాడిని నేను. అంటే నేను వాళ్ళలాగే అనుకున్నాను, నా ఫ్రెండ్స్ ఇప్పుడు ఉన్నారు, నేను మొక్కుతాను దేవుడికి, ఏదో బిజినెస్ డీల్ లాగా ఇట్లే ఉంటుంది అనుకున్నా. వీళ్ళు కూడా ఇట్లే ఉంటుంది అనుకున్న నా వైఫ్ని ఎప్పుడూ అడిగేవాడిని, ఇది ఎలాగా, దేవుడు ఎలాగా, దీపం ఎందుకు పెడతారు, టెంకాయ ఎందుకు కొడతారు, పూలు ఎందుకు కొడతారు, ఎందుకు పెడతారు అనేసి. ఆ అమ్మాయి చెప్పే సమాధానాలు మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ 10% మెంబర్స్ చెప్తారేమో అలాగా నాకు తెలిసి. 90 మెంబర్స్ కోరికల గురించి మాట్లాడతారేమో, 10 మెంబర్స్ ఉన్నారు అట్లా దీనిగా. అందులో వీళ్ళు దొరకడం నేనేదో జన్మలో చేసుకున్న సుకృతమే. వాళ్ళకి నేను దొరకడం నాకు తెలియదు, కానీ నాకు మాత్రం వాళ్ళు దొరకడము నేనేదో చేసుకున్నా, మంచి ఖచ్చితంగా చేసుకున్నా, అందుకే వాళ్ళు నాకు దొరికినారు. ఇలాగా 28 ఇయర్స్ ఇలాగే గడిపింది. తర్వాత 5 ఇయర్స్ భగవద్గీత నా జీవితంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ విద్యాప్రకాశానంద స్వామిది భగవద్గీత విన్నాను నేను. ఫస్ట్ స్టార్ట్ చేసినాను. వింటూ ఉంటే సిమిలర్గా అనిపించింది నాకు. అంటే ఇప్పుడు ఏదో మెరాకిల్స్ లాగా లేదు, ఏదో చేస్తే ఏదో వస్తుంది, ఇట్లా మెరాకిల్స్ లాగా లేకుండా ఉండింది. భగవద్గీత వింటూ ఉన్నాను. తర్వాత స్వామి తత్వవిదానంద సరస్వతి క్లాసులు వింటూ ఉన్నాను. క్లాసులు వింటూ ఉంటే నాకు లిటరల్గా నిజం చెప్తున్నాను, ఒక్కొక్కసారి నాకు రోమాలు ఇదైనట్లు అనిపించింది. ఉండేది ఒకటే అని చాలాసార్లు చెప్పినారు స్వామీజీ. ఏమంటే పాములో ఇప్పుడు తాడు కనపడు, ఇప్పుడు ఇక్కడి నుంచి చూస్తాము, అక్కడ పాము ఉంటుంది, కాకపోతే మనకి సరే తాడు ఉంటుంది, పాము కనపడుతుంది. ఇది ఎట్లా చూడు అంటారు. నిద్రలో ఎక్కడ పోయింది ప్రపంచం అంతా? మనం పరిగెత్తనే ఉన్నాం, డబ్బు వెనుక పరిగెత్తా ఉన్నాం, భోగాల వెనుక పరిగెత్తున్నాం, నిద్రలో ఎక్కడ పోయింది ఇవన్నీ, ఏడ పంపించింది అని చెప్పినారు స్వామీజీ ఒకసారి. ఎక్కడ పంపించినారు ఇవన్నీ? పొద్దున లేగానే ఏదో ఎత్తి పెట్టుకున్నట్టు సంచి వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి, ఎక్కడ పోయింది అంతా నిద్రలో అని క్వశ్చన్ వేసినారు. ఇలాగా ఉపన్యాసాన్ని ఎక్కువ వినేసినాను నేను. ఎక్కువ వింటూ ఉంటే స్వామీజీ ఒకసారి చెప్పినారు, ఇది మాల ధరించింటారు స్వామీజీ. ఏం చెప్పినారంటే పూసలు దండే అన్నారు. ఆ స్వామీజీ స్టేజ్కి పూసలు దండే అన్నారు. మా వైఫ్ని పోయి నేను పూసలు దండే కదా అని అడిగితే అప్పుడే మా మామయ్య దగ్గరికి తీసుకెళ్ళింది ఆ క్వశ్చన్ని. ఆ అమ్మాయి పవిత్రంగా భావిస్తుందని మామయ్య దగ్గర తీసుకెళ్ళింది. మామయ్య ఏమన్నారు, నువ్వు ఆ స్టేజ్కి పోతే అది పూసలు దండే నీకేం చెప్పినారు. అది ఆయన స్టేజ్. ఆయన చెప్పిన మాటకి నేను ఇంకా ఫిదా అయిపోయాను. నా జీవితంలో 5 years నుంచి మా మామయ్యని అడిగి ప్రతి ఒక్కటి చేస్తున్నాను. నేను ఒక 90 kgs ఉన్నాను, ఇప్పుడు నాకు తెలుసు ఒక 60 kgs ఉంటా. ఓన్లీ భగవద్గీత. తినే ఆహారం నుంచి, లేచే టైమింగ్ నుంచి, పొద్దున్న 5 గంటలకు లేస్తాను, సంధ్యావందనం పొద్దున్న పక్కా చేస్తాను, సాయంత్రం పక్కా చేస్తాను, చేయకుండా ఉండట్లేదు. నేను ప్రతిరోజు చేస్తున్నాను. నేను చేసే జాబ్లో నాకు ఎంతో శాలరీలు వచ్చినాయి, ఒక మేనేజర్గా వర్క్ చేసినాను. ఆ జాబ్లో అధర్మం ఉందని చెప్పి నేను జాబ్ను మానేసినాను. ఇవన్నీ నిజమే చెప్తున్నాను, అబద్ధం అనుకోని నేనేం చేయలేను, బట్ నేను చెప్పాల్సింది నేను చెప్తున్నాను, నా యొక్క అనుభవాన్ని నేను చెప్తున్నాను. ఆ జాబ్లో అధర్మం ఉందని చెప్పేసి మానేసినాను ఆ జాబ్ని, నేనే ఓన్గా ఏదో చేసుకుంటున్నాను. సో ఇలా నా వైఫ్ ఎప్పుడు నన్ను ఎందుకు జాబ్ మానేసినావు, ప్రతి మంత్ 2 lakhs salary వచ్చేది, ఎందుకు మానేసినావు అని ఇంతవరకు నన్ను క్వశ్చన్ అడగలేదు. ఆ అమ్మాయి కూడా జాబ్ పోతాను అసిస్టెంట్ ప్రొఫెసర్గా. అది వేదాంతం ఉన్న బలము అనిపించింది నాకు, అది శాస్త్రానికి ఉన్న బలము అనిపించింది. వేరే పలానా ఎవరు ఈ ప్రపంచం నాకు తెలిసి చెప్పరు. 2 లక్షలు వస్తుంది ఈ ప్రపంచంలో చాలా మంది. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్యామిలీనే ఉంది, వాళ్ళకి తెలియదు పాపం వేదాంతము. ఇప్పుడు నా ఫ్యామిలీనే ఉంది, వాళ్ళు ఏమంటారు, అధర్మం చేయకుండా మనిషి ఎలా బతుకుతాడు అని అడుగుతారు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు న్యాయం కరెక్ట్గా ఒక మాట చెప్పినామంటే, న్యాయం చెప్పినామంటే దానికి ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. అదే ఒక అబద్ధం చెప్పినామంటే దానికి 10 కవర్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఎవరికి ఇబ్బంది? నాకు ఇబ్బంది. పక్కన వాళ్ళని ఇచ్చిపెట్టు, ఎవరికి ఫస్ట్ ఇబ్బంది ఎవరికి అవుతా ఉంది? నాకైతా ఉంది. నా అంతకన్నా శుద్ధి లేకుండా నేను ఒక నిజం చెప్పేస్తే అది అయిపోతుంది, ఏమన్నా కానిలే. కాకపోతే నేను 10 అబద్ధాలు దాన్ని కవర్ చేసుకొని, 20 అబద్ధాలు దాన్ని కవర్ చేసుకొని నన్ను నేనే ప్రెజర్ చేసుకుంటా ఉన్నా. వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు ఏడన్నా బయట పోతాము, సరే ఆడ ఎంజాయ్ చేస్తా ఉన్నామా, ఎంజాయ్ చేయలేము, ఏదో ఒక గొడవ జరిగేది ఏదో ఒకటి ఉంటుంది, ఇంకా ఆ రోజంతా దాని గురించి ఆలోచన ఉంటుంది. ఇట్లా జరుగుతుంటుంది. ఆహార విషయాల్లో తామసిక ఆహారం తినేది, ఇప్పుడు నైట్ ఉండేది తినేది, ఇవన్నీ ఎందుకు తినకూడదు అంటే నీ అంతఃకరణ శుద్ధి కోసం తినకూడదు అంతే. ఎవరినో ఉద్ధరించడానికో ఎవరినో ఇది చేయడానికో కాదు. నిన్ను నువ్వు ఉద్ధరించుకో ఫస్ట్.
తర్వాత నువ్వు పక్కన వాళ్ళు ఉద్ధరించు. ఫస్ట్ నిన్ను ఉద్ధరించుకోకుండా నువ్వు పోయి పక్కన వాళ్ళకి చెప్తే అది ఇంటికి గెలిచి రచ్చ గెలవాలంటారు సామెత. అలాగా ఇంకొక ఎగ్జాంపుల్ స్వామీజీ చెప్పినారు, పడవలో పోతున్నా అంట ఒక పండితుడు. పడవలో పోతూ ఉంటే ఆ పండితుడిని వండుకొని ఆయన అడిగినాడంట పడవ తోలేవాడిని, ఏరా నీకు తర్కశాస్త్రం వస్తుందా అని అడిగినాడంట. మళ్ళీ రాదు స్వామి అని అంట. సరే నీకే వేదాంతం వచ్చా అని అడిగినా అంట. అయితే నీ అర్ధ జీవితం నాశనం అయిపోయిందిరా అని అంట. భగవద్గీత వచ్చా అని అడిగిన. ఈ స్టోరీ క్లియర్గా చెప్పలేనేమో, బట్ నాకు తెలిసింది పోర్ట్రేట్ చేస్తాను. ఒక భగవద్గీత తెలుసారా నీకు అని అంట. లేదు స్వామి అని అంట. నీ జీవితం 25% పోయిందిరా అని అంట. ఇంకొక శాస్త్రం తెలుసా అని అడిగినాడంట. తెలియదు స్వామి అంటే ఉన్నింది నాశనం అయిపోయింది అని అంట. అప్పుడు అతను పడవ తోలుకునే అతను, స్వామి నీకు గీత వస్తుందా అని అంట. ఎందుకు అడుగుతున్నావు అంటే ఇది వస్తా ఉంది, కొట్టుకోపోతుంది, నాకు ఈత వచ్చి నేను పోతాను అని అంట. అట్లా వల్లించేదానికంటే అనుభవం ఏముందనే చూసుకోవాలి జీవితంలో. నాకు ఒక్క శ్లోకం కూడా రాదు, ఇప్పుడు చెప్తున్నాను, మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక శ్లోకం చెప్పమంటే కూడా నేను చెప్పలేను, కానీ నేను అనుభవాన్ని ఖచ్చితంగా చెప్పగలను. ప్రతి ఒక్క శ్లోకంలో ఉండే అనుభవాన్ని నేను చెప్పగలను, కానీ ఒక శ్లోకం కూడా నేను వల్లించలేను. ఇక్కడ ఉండే వాళ్ళందరూ దాంట్లో పరిపక్వత చెందింటారు, కానీ నాకు అంత పరిపక్వత లేదు.
టాపిక్ అదే నాన్న, టాపిక్ అదే.
నేను ఏది మాట్లాడినా నిజాలే మాట్లాడిన, ఎందుకంటే స్వామీజీ దగ్గర నేర్చుకుంది నిజాలు మాట్లాడడం. ఈ స్వామీజీ దగ్గర నేర్చింది ప్రతి ఒక్క చిన్న విషయమైనా స్వామి ఫోన్ చేసి అడుగుతాను. ఏ చిన్న విషయం ఉన్నా ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి అడుగుతాను. ఎందుకంటే నన్ను నేను శుద్ధి చేసుకోవాలి, నన్ను నేను బాగుపరుచుకోవాలి, నన్ను నేను ఈడి శుద్ధి కాకుండా ఏం చేసినా వేస్ట్ కాదు. దుఃఖం ప్రతి ఒక్కరికి ఉంటుంది, కాకపోతే ప్రతి ఒక్కరికి దుఃఖం ఉంది. ఈ మాయలో ఉండేంత వరకు ప్రతి ఒక్కరికి ఎన్ని కోట్లు సంపాదించినా నరేంద్ర మోడీకైనా దుఃఖం ఉంటుంది, ఎవరికైనా దుఃఖం ఉంటుంది. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలో ఉన్నాం, ఎందుకంటే ఇది మాయా ప్రపంచం. మాయా ప్రపంచంలో ఉన్నాక ఇవన్నీ నా మాటలు కాదు, స్వామి చెప్పింది నేను చెప్తున్నాను అంతే, నాకు తెలిసింది కాదు. స్వామి చెప్పింది దాన్ని నేను ఆచరిస్తున్నాను. ఎక్కువ బాగా క్లాసులు విని నేను పొద్దున్న సాయంత్రం ఎక్కువ క్లాసులు వినేసి ఎక్కువ క్లాసులు వినేవాడిని. అప్పుడు ఏం జరిగిందంటే ఏదో ఒక భావన కలిగింది. భావన అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఒక అదే సైలెంట్గా శాంతిగా ఉండిపోయినట్లు ఒక భావన కలిగింది. అప్పుడు మా మామయ్య స్వామిని అడిగినాను నేను, మామయ్యని అడిగినాను. ఏమడిగినానంటే ఇట్లా ఇట్లా కలుగుతా ఉంది, ఏం చేయాలి అని అడిగితే అప్పుడు అది నిజమైన సత్యం కాదు, అది నిజమైన సత్యం కాదు అని చెప్పేసి నన్ను ఒక చిన్న పిల్లని మోల్డ్ చేసినట్లు ప్రతి ఒక్క విషయంలోనూ, ఎందుకంటే నాకు తెలుసుకోవాలనే భావన ఉందని గ్రహించినారు కాబట్టి. గురువుని ఎత్తుకునేదానికి 1000 సార్లు ట్రై చేయండి, మంచి గురువు దొరికేదానికి ఎన్ని చోట్లన్నా తిరగొచ్చు, కానీ ఒక్కసారి గురువు పట్టుకుంటే ఆ గురువుని ఏం చెప్తే అది చేస్తే మనం ఖచ్చితంగా ముందుకు పోతాం. ఇది నాకు తెలిసింది. ఇంకేదైనా ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి, నాకు తెలియలేదనుకుంటే మన్నించండి. Thank you.